ఎనిమిది వృశ్చిక రాశి అదృష్ట మలుపు, విదేశీయానం ప్రారంభం. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఒక ఒడిదుడుకుల ప్రయాణం, రోలర్ కోస్టర్ జర్నీ. మొదట్లో కాస్త తడబడినా ద్వితీయార్ధంలో అదృష్టం తలుపు తడుతుంది. ముఖ్యంగా విదేశాలకు వెళ్లాలనుకునే వారికి, విద్యార్థులకు ఇది జీవితాన్ని మార్చే సంవత్సరం. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. వివరణాత్మక విశ్లేషణ. ఆలోచనలు మరియు పిల్లలు. శని ఐదో ఇంట్లో ఉండటం వల్ల పిల్లల చదువుల గురించి లేదా వారి భవిష్యత్తు గురించి చిన్న ఆందోళన ఉంటుంది. స్టాక్ మార్కెట్ లేదా ఊహాజనిత వ్యాపారాల్లో స్పెక్యులేషన్స్, అత్యాశ అస్సలు పనికిరాదు, నష్టపోయే ప్రమాదముంది. భాగ్యం మరియు విదేశీయానం. జూన్ నుండి గురువు తొమ్మిదో ఇంటికి భాగ్యస్థానం మారడం మీకు వరం. అప్పటి వరకు ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వీసా ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఇది సువర్ణ సమయం. ఆర్థికం. మొదటి ఆరు నెలలు ఖర్చులు ఉన్నా ఆ తర్వాత ధన ప్రవాహం పెరుగుతుంది. ఆధ్యాత్మిక యాత్రలు చేస్తారు. పరిహారాలు. రాహుకేతు దోషాలు, శని ప్రభావం తగ్గడానికి సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం నాడు పాలాభిషేకం చేయండి.